ఒక సంవత్సరం తర్వాత ఫామ్ హౌస్ లో పడుకున్నటువంటి పెద్ద మనిషి బయటకు వచ్చి ఓ సమావేశం పెట్టుకొని నాకు దుఃఖం వస్తుంది అని అంటాడు. దేనికి దుఃఖము? దేనికి దుఃఖం? ప్రజలందరికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలన్నీ అందుతూ ఉన్నాయి. పాపం వాళ్ళందరూ బాగుపడిపోతా ఉన్నారు, ఆనందంగా ఎదుగుతా ఉన్నారు, కావాల్సినవన్నీ అందుతా ఉన్నాయి. అన్ని అందితే మన దగ్గరికి కూడా వస్తుందని బాధ దుఃఖం తప్ప నీకు ఇంకేం దుఃఖం ఉంది? లూటి చేసిపోతుంది ఈ రాష్ట్రాన్ని. ఈ తెలంగాణ భవిష్యత్తుని, ఎదుగుదలని నువ్వు కాదు నీలాంటి వాళ్ళు వంద మంది ఏడ్చితే కూడా ఆగదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పదలుచుకో. కేసీఆర్ గారు కూతురు వచ్చి కేసీఆర్ గారి చుట్టూ దెయ్యాలే ఉన్నాయని నిజమే. అది అది నువ్వు ఇప్పుడు చెప్తున్నావు అమ్మా. మొన్న జరిగిన సాధారణ ఎన్నికల్లోనే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లోనే ఈ రాష్ట్ర ప్రజలు ఈ దెయ్యాలు వదిలించుకుందామనే దెయ్యాలు వదిలించుకొని ఈరోజు ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. నిజమే, దెయ్యాలకు నాయకత్వం వహించాడు వహించిన వాడు దేవుడు ఎట్లయితారండి? సో దెయ్యాలు ఏం చేస్తాయి? ప్రజల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. ఆ పట్టి పీడించేటువంటి వాళ్ళు దెయ్యాల్ని పొలిమేర దాటించి తరిమి తరిమి కొడతారు.